ఫ్రెండ్స్, ఇప్పుడు మీరు చూస్తున్నారు కాకినాడ కోళ్ళ మార్కెట్ అనమాట. మన ఛానల్ ఏమొచ్చేసి ఎవరైనా సరే మన ఛానల్ ఫస్ట్ టైం వచ్చి వస్తున్నట్టు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి అన్న. అలానే ఇప్పుడు వచ్చేసి ఏంటంటే మనం జి మామిడాడ అనే కోళ్ళ సంతకు అనేది అయితే వచ్చేసాం అనమాట. సంత అయితే చాలా బాగుంది. ఈ రోజు వచ్చేసి అయితే మనకి చాలా వరకు అనేది అయితే మనకి గేమ్స్ కోసం వచ్చినాయి, అలాగే మనకి బ్రీడింగ్ కోసం కోసం వచ్చినాయి అనమాట. చా పుంజులు అనేవి అయితే చాలా బాగున్నాయి మనకి. కానీ అన్నీ చాలా వరకు కొన్ని మంచి పుంజులు వచ్చినాయి, కొంచెం చిన్న పుంజులు వచ్చినాయి అనమాట. మనం వచ్చేటప్పటికైతే అన్నీ మనకి పెద్ద పుంజులు వచ్చేసి అయితే తీద్దాం మనం వీడియో వచ్చేది ఈ వారం. ఆ సైడ్ చూసుకుంటే మనకి ఇంకా చాలా వరకు అయితే కడేశారు, మనకి ఇక్కడ కూడా ఉన్నాయి. అన్నీ కూడా చూసుకుంటూ వెళ్దాం అన్నాం మనం. ప్రైజ్లు అనేవి అయితే ఎక్కడి నుంచి స్టార్ట్ అయినాయి, ఎక్కడి దాకా అనేది అయితే చెప్తున్నారు. జనాలు అనేది అయితే మీరు చూసుకోవచ్చు, చాలా బాగుందన్నమాట మార్కెట్ వచ్చేప్పటికైతే. ఇది అడ్రస్ వచ్చి అయితే మనకి ఆంధ్రప్రదేశ్ కాకినాడ జిల్లా జి మామిడాడ అనే పల్లెటూరులో అనేది అయితే జరుగుతుంది అనమాట అన్న. పొద్దున్న వచ్చి అయితే మనకి ఎయిట్ నుంచి అయితే స్టార్ట్ అవుతుంది. ఎయిట్ థర్టీకి అనేది అయితే ఫుల్గా అనేది అయితే జనాలు అనేది అయితే వచ్చేస్తున్నారు అనమాట. ఇక్కడ నుంచి అయితే మనం వీడియో అనేది అయితే స్టార్ట్ చేద్దాం ఇప్పుడు ఇంకా. ఓకే, మనం ఇక్కడైతే చూసుకోవచ్చు, ఇక్కడ అనేది అయితే కట్టేసి చూసారనమాట. వీటి గురించి అయితే రెడీ తెలుసుకుందాం మనం. ప్రైజ్లు ఎంత నుంచి అయితే స్టార్ట్ అయినాయో. ఇక్కడైతే మనకి అన్నాళ్ళు ఉన్నారు, వాళ్ళు అడిగి తెలుసుకుందాం వీళ్ళు ఎవరైనా ఉన్నాయేమో అని. ఓకేనా, అన్న అయితే ఇక్కడ ఉన్నారనమాట. పుంజు సంబంధించి వచ్చేటికైతే చూడడానికి అయితే చాలా బాగుంది మనకి పుంజు వచ్చేటప్పటికైతే చూసుకోవచ్చు మీరు. వెయిట్ వచ్చేటప్పటికైతే మనకి ఒక ఫోర్ కేజీస్ దాకా అయితే ఉంటుంది అనుకుంటున్నాను, లేదంటే ఇంకా ఎక్కువ ఉండొచ్చు అనమాట. పుంజు చూడడానికి అయితే చాలా బాగుంది. ప్రైజ్ వచ్చి అయితే ఎంత చెప్పున్నారో తెలుసుకుందాం. అని ఎంత చెప్పున్నారన్నా?
పదిహేను.
పదిహేను వేలు అన్న. ఓకే, వచ్చేటికి అయితే మనకి పదిహేను వేలు అనేది అయితే చెప్తున్నారనమాట. ఫిఫ్టీన్ థౌజండ్ చెప్తున్నారనమాట అన్న. ప్రైజ్ వచ్చేటప్పటికి అయితే పుంజు చూసరికి అయితే మనకి చాలా బాగుంది. ఇంకా పుంజులు అనేవి అయితే సేమ్ ఇలాంటివి అయితే ఉన్నాయన్నమాట అన్న మనకి. అవి కూడా తెలుసుకుందాం ఎంత చెప్పున్నారు ఏంటి అనేది అయితే. ఓకేనా, దీనికోసం కూడా అడిగి తెలుసుకుందాం. అన్న అయితే పక్కనే ఉన్నారు. అనేది రంగు ఎందులోకి వస్తానా?
సవలాన్.
సాల్లోకి వస్తుందా? ఓకే, తెచ్చాడు కదా మన సాల్లో వస్తుంది అంటున్నారు. అది వచ్చి కక్కిలు అని చెప్తున్నారు అనమాట అన్న. దీనికోసం అడిగి తెలుసుకుందాం. అయితే ఎంత చెప్పున్నారన్న?
ఆరు వేలు.
సిక్స్ థౌసండ్ చెప్పున్నారన్న. ఓకే, తెచ్చాడికి అయితే మనకి ఆరు వేలు అనేది అయితే చెప్పున్నారు. వెయిట్ ఎంత ఎంత ఉంటుంది అనేది?
వెయిట్ త్రీ కేజీస్.
బరువు త్రీ కేజీస్ ఉంటుందా? ఓకే, బరువు వచ్చేటికి అయితే మనకి మూడు కేజీల దాకా అయితే ఉంటుంది అనమాట. హైట్ వచ్చేటికి అయితే ఎంత ఉంటుంది అనేది? ట్వంటీ టూ ట్వంటీ త్రీ అలా ఉంటుందా? ఓకే, ట్వంటీ టూ ట్వంటీ త్రీ అలా లోపల అయితే ఉంటుందని చెప్తున్నారనమాట. పుంజుకైతే చూసడానికి చాలా బాగుంది. ఓకే, పక్కన ఇంకో కక్కెర అనేది అయితే ఉందన్నమాట అన్నది. ఇది అని చెప్పున్నారు తెలుసుకో. ఇది అని చెప్పున్నారన్నా? ఐదు వేల. ఓకే, జస్ట్కి అయితే మనకి ఫైవ్ థౌజండ్ చెప్పున్నారనమాట ఈ కక్కెర వచ్చేసి. ఓకే, మీరు ఇక్కడ పుంజు అయితే చూసుకోవచ్చు అనమాట. ఇది చూడడానికి అయితే చాలా బాగుంది. దాని ప్రైస్ అడుగుదామంటే అన్న ఎవరు లేరనమాట. ఇక్కడ కడేసి అయితే అయితే ఉంచేసాడు దీన్ని. చూసుకోవచ్చు మీరు. డబల్ బాడీ పుంజు అనేది అనమాట అన్న. వెయిట్ వచ్చేటికి అయితే మనకు ఒక ఫోర్ కేజీస్ పైన ఉంటుంది. ఇది చూడడానికి చాలా బాగుంది అనమాట పుంజు. హైట్ వచ్చేటికి అయితే మనకు ఒక ట్వంటీ టూ ట్వంటీ త్రీ ఆ లోపల అనేది అయితే ఉంటుంది అనమాట. ఓకే, పుంజు వచ్చేటికి అయితే మనకి అన్నగారిది అనేది అయితే చెప్తున్నారనమాట అన్న. దీనికోసం అడిగి తెలుసుకుందాం. అనేది రంగు ఎందులోకి వస్తానా? పక్క పచ్చకాకిలో వస్తుందా? వెయిట్ ఎంత ఉంటుంది అనేది? బరువు బరువు ఎంత ఉండొచ్చనా? మూడు కేజీలన్నర అలా ఉంటుందా? ఓకేనా. హైట్ అన్నా?
ట్వంటీ త్రీ ఉంటుందన్న. ఎంత చెప్పున్నారన్న ప్రైస్? పదిహేను వేల. ఒక చూసుడికి అయితే మనకి ఫిఫ్టీన్ థౌజండ్ అనేది అయితే చెప్తున్నారనమాట అన్న. పుంజు చూడడానికి అయితే మనకి చాలా బాగుంది. సేమ్ ఇలాంటి డబల్ బాడీ పుంజులు అనేది అయితే ఇంకా వచ్చినాయి అనమాట. అవి కూడా మీకు చూపిస్తాను వెళ్ళి. ఓకేనా, మన ఇక్కడ అయితే కక్కిరి అనేది అయితే చూస్తున్నాం అనమాట. చూడడానికి అయితే చాలా బాగుంది మనకి ఇది. దీనికోసం అడిగి తెలుసుకుందాం అన్న. ఇది బరువు ఎంత ఉండొచ్చు అన్న? బరువు అన్న మూడున్నర ఆ లోపల. ఓకే అన్న, మూడున్నర ఆ లోపల. హైట్ ఎంత ఉండొచ్చు అన్న? ఓకే, ఇది వచ్చినట్టుగైతే హైట్ ట్వంటీ త్రీ నుంచి ట్వంటీ ఫోర్ లోపల అనేది అయితే ఉంటుందని చెప్తున్నారు అనమాట అన్న. చూడడానికి చాలా బాగుంది. వెయిట్ వచ్చి అయితే మనకి మూడున్నర అనేది అయితే చెప్తున్నారు. పుంజ అయితే చూసడానికి చాలా బాగుంది మనకి. ఇది ఎంత చెప్పున్నారన్న? పది చెప్పారా? మనకి టెన్ థౌజండ్ అనేది అయితే చెప్తున్నారు అనమాట అన్న. పుంజ వచ్చి అయితే పదివేలు అనేది అయితే చెప్తున్నారు. ఓకేనా, ఇక్కడైతే మనం ఇంకో పుంజ దగ్గరికి అయితే వచ్చానమాట. చూడడానికి అయితే చాలా బాగుంది మనకి ఇది. ఇది అడిగి తెలుసుకుందాం. అనేది రంగు ఎందులోకి వస్తానా? రంగు అన్న కాకిడాగలు వస్తుందా? ఓకేనా, రంగు వచ్చి అయితే మనకి కాకిడాగలు వస్తుందని చెప్తున్నారు. బరువు ఎంత ఉండొచ్చు అనేది? నాలుగున్నర ఉంటుందా? ఓకేనా, హైట్ వచ్చేటట్టుగా అయితే అన్న? హైట్ హైట్ అన్న. ఓకేనా, హైట్ వచ్చేటట్టుగా అయితే మనకి ట్వంటీ ఫోర్ నుంచి ట్వంటీ త్రీ లోపల అనేది అయితే ఉంటుందని చెప్తున్నారు అనమాట. పుంజు చూసడానికి అయితే చాలా బాగుంది. ఎంత చెప్పున్నారు అనేది? పదిహేను వేల. ఓకేనా, వచ్చేటట్టుగా అయితే మనకి పదిహేను వేలు అనేది అయితే చెప్తున్నారు అనమాట. ఫిఫ్టీన్ థౌజండ్ అనేది అయితే చెప్తున్నారు. పుంజు వచ్చేటట్టుగా అయితే చాలా బాగుంది మనకి ఇది. ఓకే ఫ్రెండ్స్, ఇదిగోండి ఇది వచ్చేటట్టుగా అయితే మనకి మార్కెట్లో మా వాడైతే తెచ్చాడు అనమాట. ఎంత చెప్పున్నాడో తెలుసుకుందాం. ఎంత చెప్పారు బ్రో అది? పదిహేను వేల? పదివేల? ఓకే, వచ్చేటట్టుగా అయితే మనకి టెన్ థౌజండ్ అనేది అయితే చెప్తున్నాడు. పుంజు అయితే చోట పదివేలు అనేది అయితే చెప్తున్నారు. టెన్ థౌజండ్ అనేది అయితే చెప్తున్నాడు. రంగు ఎందులోకి వస్తుంది ఇది? గౌడు గౌడ్లోకి వస్తుందా? ఓకే, రంగు వచ్చేటట్టుగా అయితే మనకి గోల్డ్ గోల్డ్లోకి వస్తుంది అని చెప్తున్నారు అనమాట. పుంజు అయితే బాగుంది మనకి. ఇంకా ఇంకా డెప్పాకు ఉన్నాయా అవి కూడా తెలుసుకుందాం వెళ్ళి. ఓకేనా, ఇక్కడైతే పుంజు అయితే చూసుకోవచ్చు మనకి. పుంజు అనేది అయితే చాలా బాగుంది అనమాట. దీనికోసం అడిగి తెలుసుకుందాం. అనేది రంగు ఎందులోకి వస్తుందా? రంగు అన్న, రంగు గ్రౌండ్లోకి వస్తుంది. ఇది కూడా మనకి ఎంత ఉండొచ్చు అనేది వెయిట్? ఐదు కేజీల దాకా ఉందా? ఓకేనా, బరువు వచ్చేటట్టుగా అయితే మనకి ఫైవ్ కేజీల దాకా ఉందన్నమాట. హైట్ అన్న ఇరవై ఐదా? ఓకేనా, హైట్ వచ్చేటట్టుగా అయితే మనకి ట్వంటీ ఫైవ్ అనేది చెప్తున్నారు అనమాట. పుంజు అయితే చాలా బాగుంది. ఎంత చెప్పున్నారన్న? ఇరవై వేలు చెప్పున్నారా? ఓకే, తెచ్చేటట్టుగా అయితే మనకి ఇరవై వేలు అనేది అయితే చెప్పున్నారనమాట. ట్వంటీ థౌజండ్ అనేది అయితే చెప్పున్నారు మనకి. పుంజు అనేది అయితే చాలా బాగుంది అనమాట మనకి. ఇంకా పుంజులు అనేది అయితే ఉన్నాయి, అక్కడ కూడా వెళ్ళి తెలుసుకుందాం. ఓకేనా అన్న, అయితే నెంబర్ అనేది అయితే చెప్తున్నాను అనమాట. చెప్పాను seven three nine six seven triple five two nine. ఓకేనా, మీరు అన్ననైతే కాంటాక్ట్ అవ్వచ్చు అనమాట. ట్రాన్స్పోర్ట్ అనేది అయితే చేస్తానని చెప్తున్నారు. ఓకే, ఇక్కడైతే పుంజులు అనేది అయితే చూసుకోవచ్చు మనకి. ఒక రేంజ్ అనేది అయితే కడేసి ఉంచేసారు అనమాట. మీరు చూసుకోవచ్చు సార్, ఫ్రేమ్ అనేది అయితే తెప్పుతాను, మీరు చూసుకోవచ్చు. పుంజులు అనేవి అయితే అన్ని ఇక్కడ కడేసి అయితే ఉంచేసారనమాట అన్న. పుంజు చూడడానికి అయితే చాలా బాగున్నాయి మనకి. ఇక్కడైతే చూడడానికి ఇది ఒక బాగుందన్నమాట మనకి. ఇది ఒకటి, ఇంకోటి అక్కడ ఉంది సేతువ, అది కూడా మీకు చూపిస్తాను.
పుంజు అయితే చూసుకోవచ్చు మీరు, చాలా బాగుంది అనమాట. అనేది మనకి డబుల్ బోర్డ్ అనేది అయితే కనబడుతుంది. ఇది హైట్ వచ్చేటికి అయితే మనకు ట్వంటీ ఫోర్ నుంచి ట్వంటీ త్రీ లోపల అనేది అయితే ఉంటుంది అనమాట. బరువు విషయానికి వచ్చేస్తే మనకి ఇది ఒక నాలుగున్నర నుంచి ఫోర్ కేజీస్ లోపల అనేది అయితే ఉంటుంది అనమాట. ఫోర్ పాయింట్ ఫైవ్ లేదంటే ఫోర్ కేజీస్ దాకా అయితే ఉంటుంది ఇది బరువు. చూడడానికి అయితే పుంజు అనేది అయితే బాగుంది, కానీ ప్రైస్ అనేది అయితే మనకు తెలియదు అనమాట. ఇంకా మనకి పక్కన అయితే పుంజులు ఉన్నాయి, అక్కడ తీసుకుందాం. ఓకేనే, మనం ఇంకోటి అయితే చూసుకోవచ్చు, మనకి సేతు అనేది అయితే కనబడుతుంది కదా. ఇక్కడైతే అన్న అయితే లేరన్నమాట అన్న, అడిగి ప్రైజ్ అనేది తెలుసుకుందాం అంటే కాకపోతే ఇలా కడేసి అయితే ఉంచారు. పుంజు చూడడానికి అయితే చాలా బాగుంది అనమాట మనకి ఇది. బరువు విషయానికి వచ్చేస్తే మనకి ఇది ఓకేనా, బరువు వచ్చేసి అయితే మనకి ఇది మూడున్నర నుంచి నాలుగు కేజీల లోపల అనేది అయితే ఉంటుంది అనమాట. హైట్ విషయానికి వచ్చేస్తే మనకు ఒక ట్వంటీ ఫోర్ అయితే పక్కా ఉంటుంది ఇది మనకి. ప్రైజ్ అనేది అయితే తెలియదు అనమాట. పుంజు విషయానికి వచ్చేస్తే చాలా బాగున్నాయి. ఇక్కడ పుంజులు అనేవి అయితే చాలా బాగున్నాయి, కానీ ఈ సైడ్ మనకి ప్రైజ్ అనేది తెలియదు అనమాట. ఇక్కడ అయితే అన్న ఎవరు లేరు చెప్పడానికి, మనకి వెనకైతే వెళ్దాం. ఓకే, ఇక్కడ అయితే చూసుకోవచ్చు, మనకి ఇంకో పుంజు అనేది అయితే చూసుకోవచ్చు. ఎలా నుంచుంది అది ఒక రేంజ్ అనేది అయితే నుంచుంది అనమాట. కోళ్ళలోకి వస్తుంది ఇది కూడా మనకి అనేది వచ్చేటప్పుడు అయితే మనకి కోళ్ళలోకి వస్తుందని చెప్తున్నారు అనమాట అన్న. పుంజు వచ్చేసి అయితే బరువు విషయానికి వచ్చేస్తే మనకి మూడున్నర సరేనా నాలుగున్నర నుంచి ఐదు కేజీల దాకా అయితే ఉంటుందని చెప్తున్నారు అనమాట అన్న. హైట్ వచ్చేటడికి అయితే మనకు ఒక హైట్ వచ్చేటడికి అయితే మనకు ఒక ట్వంటీ ఫైవ్ దాకా ఉంటుంది ఉంటుందని చెప్తున్నారు అనమాట అన్న. పుంజు అయితే చూసుకోవడానికి చాలా బాగుంది మనకి. ప్రైజ్ అనేది అయితే తెలియదు మనకి, అన్న అయితే ఇక్కడ లేరనమాట. అనేది మీదేనా? ఓకే అన్న అయితే వచ్చారనమాట. ప్రైజ్ వచ్చి అయితే మనకి పదివేలు అనేది అయితే చెప్తున్నారు అనమాట అన్న. టెన్ థౌసండ్ అనేది అయితే ప్రైజ్ అనేది అయితే చెప్తున్నారు. పుంజు చూడడానికి అయితే చాలా బాగుంది అనమాట. ఓకే, ఈ పుంజు కూడా మీరు చూసుకోవచ్చు, చూడడానికి అయితే చాలా బాగుంది అనమాట. ఇది అని చెప్పున్నారు అనేది తెలుసుకుందాం అంటే అన్న అయితే లేరనమాట అన్న. ఒకవేళ వీడియో తీసుకుంటే వెళ్దాం మనం, అన్న వస్తే కనుక మనం ప్రైజ్ అనేది తెలుసుకుందాం. ఓకే, ఇది బరువు విషయానికి వచ్చేస్తే మనకు ఒక మూడున్నర నుంచి మూడు కేజీల దాకా అయితే ఉంటుంది అనమాట అన్న. హైట్ వచ్చేటికి అయితే మనకు ఒక ట్వంటీ టూ నుంచి ట్వంటీ త్రీ లోపల అనేది అయితే ఉంటుంది అనమాట. పుంజు చూడడానికి అయితే మనకి చాలా బాగుంది అనమాట అన్న. ప్రైజ్ వచ్చేటికి అయితే మనకు తెలీదు, అన్న అయితే ఇక్కడ ఎవరు లేరనమాట. ఓకేనా, మనం ఇంకో పుంజు అనేది అయితే చూసుకోవచ్చు. మనకి ఇక్కడ పుంజు అయితే చూడడానికి చాలా బాగుంది అనమాట. ఇది వచ్చేటికి అయితే మనకి టెన్ థౌసండ్ అనేది అయితే చెప్తున్నారు, పదివేలు అనేది అయితే ప్రైజ్ అనేది అయితే చెప్తున్నారు అనమాట. పుంజు చూడడానికి అయితే చాలా బాగుంది మనకి ఇది. అనేది రంగు ఎందుకు వస్తానా రంగు రంగు ఒకరి దృష్టికి అయితే మనకి పచ్చకాకిలోకి వస్తుందని చెప్తున్నారు అనమాట అన్న. బరువు ఎంత ఉండొచ్చు అనేది? బరువు అన్న బరువు నాలుగు కేజీ దాకా ఉంటుందా? ఓకేనా, బరువు వచ్చేటికి అయితే మనకి ఫోర్ కేజీ దాకా అయితే ఉంటుందని చెప్తున్నారు అనమాట అన్న. ప్రైజ్ వచ్చి అయితే మనకి పదివేలు అనేది అయితే చెప్తున్నారు, టెన్ థౌసండ్ అనేది అయితే ప్రైజ్ అనమాట. పుంజు చూడడానికి అయితే చాలా బాగుంది మనకి ఇది. ఓకేనా, మనకి ఇక్కడైతే రసంగా అనేది అయితే ఉందన్నమాట. ఇంకోటి చూడడానికి అయితే బాగుంది మనకి ఇది. ఓకేనా, ఇది బరువు ఉండొచ్చు అయితే మనకు ఒక త్రీ కేజీస్ దాకా అయితే ఉంటుంది అనుకుంటా నాకు తెలిసి. పుంజు విషయానికి వచ్చేస్తే ప్రైజ్ అనేది అయితే అని చెప్తున్నారు, సార్ తెలుసుకుందాం, అన్న అయితే ఇక్కడ ఉంటే. ఓకే, ఇది వచ్చేసరికి అయితే మనకి ఫైవ్ థౌసండ్ అనేది అయితే చెప్తున్నారు అనమాట అన్న. ఐదు వేలు అనేది అయితే ప్రైజ్ అనేది అయితే చెప్తున్నారు. పుంజు చూడడానికి అయితే మనకి చాలా బాగుంది అనమాట. ఓకేనా, ఇక్కడైతే పుంజు అయితే చూసుకోవచ్చు. ఇది కూడా మా ఓడి తెచ్చాడు అనమాట, మా ఫ్రెండ్ గారి దగ్గర పెంచుతున్నాడు ఇది. ఇది రంగు ఎందులోకి వస్తుంది? ఇది కోడి సార్లోకి వస్తుందా? బరువు ఎంత ఉండొచ్చు ఇది? మూడు కేజీల. హైట్ Twenty two. ఓకేనా, ఎంత చెప్పన్నా ఇది? ఓకేనా, జస్ట్ అయితే మనకి టెన్ థౌసండ్ అనేది అయితే చెప్తున్నారు అనమాట అన్న. పదివేలు అనేది అయితే ప్రైజ్ అనేది అయితే చెప్తున్నారు ఇది. ఓకే, ఇక్కడైతే చూసుకోవచ్చు మనకి సేతు అనేది అయితే పైన అయితే ఉంచేసారనమాట. చూడడానికి అయితే చాలా బాగుంది. అన్న అయితే ఇక్కడ లేదు ప్రైజా. ఓకే, ఇది వచ్చేటికి అయితే మనకి సెవెన్ థౌసండ్ అనేది అయితే చెప్తున్నారు అనమాట అన్న. ప్రైజ్ వచ్చేటికి అయితే అన్న అయితే అక్కడ ఉన్నారు మనకి లాంగ్లో. అన్న అయితే మనకి సెవెన్ థౌసండ్ అనేది అయితే చెప్తున్నారు. సేతు అనేది అయితే చెప్పారనమాట అన్న. రంగు వచ్చి అయితే బరువు వచ్చేసి అయితే మనకు ఒక మూడు కేజీల దాకా అయితే ఉంటుంది ఇది. బరువు వచ్చి అయితే మనకు త్రీ కేజీ దాకా అయితే ఉంటుంది అనమాట అన్న. హైట్ వచ్చేటికి అయితే మనకు ట్వంటీ త్రీ నుంచి ట్వంటీ ఫోర్ లోపల అనేది అయితే ఉంటుందని చెప్తున్నారు. పుంజ అయితే చూసుకోవడానికి అయితే చాలా బాగుంది అనమాట. ఓకే, ఇక్కడైతే పుంజ అయితే చూసుకోవచ్చు మనకి చూడడానికి అయితే చాలా బాగుంది అనమాట. నేను అన్న అయితే ఇక్కడ ఉన్నారో లేదో తెలియదు మనకి, కానీ వీడియో ఎండింగ్ లోపల వస్తే కనుక ప్రైజ్ అనేది తెలుసుకుందాం మనం. పుంజ అయితే చూడడానికి అయితే చాలా బాగుంది. పుంజ అయితే చూసుకోవడానికి అయితే చాలా బాగుంది అనమాట. హైట్ వచ్చేటికి అయితే మనకు ఒక ట్వంటీ త్రీ నుంచి ట్వంటీ ఫోర్ లోపల అనేది అయితే ఉంటుంది అనమాట అన్న. బరువు వచ్చి అయితే మనకి ఫోర్ కేజీస్ లోపు దగ్గర దగ్గరికి అయితే ఉంటుంది అనమాట. పుంజ అయితే చూసుకోవడానికి అయితే చాలా బాగుంది. ప్రైజ్ అయితే అన్నయ్య ఇక్కడ ఎవరు లేరు అనమాట అడగడానికి. ఓకేనా, దీని రంగు వచ్చేటికి అయితే మనకి పెట్టమారు అనేది అయితే చెప్తానని చెప్తున్నారు అనమాట. చూడడానికి అయితే చాలా బాగుంది. హైట్ వచ్చేటికి అయితే మనకి ఇది చాలా ట్రై ట్వంటీ ఫైవ్ దాకా అయితే ఉంటుంది అనుకుంటున్నాను అనమాట. చాలా పొడుగుంది వచ్చేటికి అయితే. బరువు వచ్చి అయితే మనకు ఒక త్రీ కేజీస్ దాకా దాకా అయితే ఉంటుంది అనమాట. ప్రైజ్ వచ్చేటికి అయితే మనకి సెవెన్ థౌసండ్ అనేది అయితే చెప్తున్నారు అనమాట అన్న. ఏడు వేలు అనేది అయితే ప్రైజ్ అనేది అయితే చెప్తున్నారు. పుంజు చూడడానికి అయితే చాలా బాగుంది అనమాట మనకి ఇది. ఓకే, ఇక్కడైతే చూసుకోవచ్చు మనకి కాకి అనేది అయితే ఉందన్నమాట. చూడడానికి అయితే చాలా బాగుంది మనకి పుంజు వచ్చేటికి. అన్న అయితే ఇక్కడ లేరనమాట. ప్రైజ్ అడిగి తెలుసుకుందామంటే, కానీ పుంజు అయితే చాలా బాగుంది మనకి ఇది. హైట్ వచ్చేటికి అయితే ట్వంటీ టూ అలాగైతే ఉంటుంది అనమాట. ఓకేనా, అన్న అయితే మనకి పక్కన ఉన్నారనమాట. ప్రైజ్ వచ్చేటికి అయితే మనకి పదివేలు అనేది అయితే చెప్తున్నారనమాట అన్న. బరువు ఎంత ఉండొచ్చు అనేది? బరువు అన్న త్రీ కేజీస్ ఉంటుందా? ఓకేనా, ఇది వచ్చేటికి అయితే మనకి త్రీ కేజీస్ అయితే ఉంటుందని చెప్తున్నారనమాట అన్న. పుంజు వచ్చేటికి అయితే చాలా బాగుంది. ఓకేనా, అయితే ఇంకా పుంజు అనేది అయితే ఉందన్నమాట. దీనికోసం అడిగి తెలుసుకుందాం మనం. ఓకేనా, ఇది ప్రైజ్ విషయానికి వచ్చేస్తే అన్న అయితే వచ్చారనమాట. కాకపోతే వేరే అన్నకి అనేది అయితే తెలుసు అంటున్నారు. అన్నకైతే అంతలా తెలియదు అనమాట. పుంజు చూడడానికి అయితే చాలా బాగుంది మనకి ఇది. ఇంకో పుంజు అనేది అయితే ఉందన్నమాట, అది కూడా మీకు చూపిస్తాను. ఓకేనా, ఇక్కడైతే మనం చూసుకోవచ్చు. పుంజు అయితే చూసుకోవడానికి అయితే చాలా బాగుంది అనమాట. ఇది వచ్చేటైతే మనకి పదివేలు అనేది అయితే చెప్తున్నారు. బేరాలు అయితే అవుతున్నాయి అనమాట అన్న. ఎనిమిది వేలకి అనేది అయితే అడిగారంట. చూసడానికి అయితే పుంజు అనేది అయితే బాగుంది ఇది కూడా మనకి. ఓకేనా, మనం ఇంకో పుంజు అనేది అయితే చూస్తున్నాం కదా, ఇది వచ్చేటికి అయితే మనకి పదివేలు అనేది అయితే చెప్తున్నారన్న. ప్రైజ్ వచ్చేటికి అయితే పుంజు చూడడానికి అయితే చాలా బాగుంది మనకి ఇది. టెన్ థౌసండ్ అనేది అయితే చెప్తున్నారు ప్రైజ్. ఓకేనా, ప్రైజ్లు అనేది అయితే చూసారు కదా మనకి ఈ వారం ధరలు అనేవి అయితే ఇలా ఉన్నాయన్నమాట. చాలా వరకు ఎక్కువ అనేది అయితే మనకి గేమ్స్ కోసం వచ్చిన పుంజులు అనేవి అయితే ఎక్కువ వచ్చినాయి మనకి. ప్రైజ్లు కూడా మనకి చాలా ఎక్కువ అనేది అయితే చెప్పారు. మీకు అయితే ఎలా అనిపించిందో కామెంట్ అయితే చేయొచ్చు అనమాట అన్న. పుంజులన్నీ మీకు చూసాం, ప్రైజ్లు అన్ని కూడా తెలుసుకున్నాం. ఓకే, ఇది అడ్రస్ వచ్చి అయితే మనకి ఆంధ్రప్రదేశ్ కాకినాడ జిల్లా జి మామిడాడ అనే పల్లెటూరులో అనేది అయితే జరుగుతుంది అనమాట అన్న. కాకినాడ నుంచి మనకి ఒక ట్వంటీ కిలోమీటర్స్ అయితే ఉంటుంది అనమాట. బస్ స్టాప్ ఒకటి ఉంటుంది అనమాట. రైల్వే స్టేషన్ అంటే ఏముండవు ఇక్కడ మనకి. చూడడానికి అయితే మార్కెట్ అనేది అయితే చాలా బాగా జరుగుతుంది. పొద్దున్న ఎయిట్ నుంచి అయితే స్టార్ట్ అవుతుంది అనమాట. ఎయిట్ థర్టీకి అనేది అయితే ఇంకా ఫుల్గా అనేది అయితే జరిగిపోద్ది ఇంకా మార్కెట్ వచ్చేటికి అయితే. ఓకేనా, మళ్ళీ ఛానల్ ఎవరైనా సరే ఫస్ట్ టైం వచ్చి చూసినట్టు ఉంటాను, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి అన్న. మళ్ళీ చూడేది తెలుసుకుందాం. Thank you, bye bye.